అందరూ నమస్కారం. మనం హోటల్స్కి వెళ్తాం, రెస్టారెంట్స్కి వెళ్తాం, వెజ్ నాన్ వెజ్ కొంచెం మసాలా తింటాం బాగా. తిన్న తర్వాత వాళ్ళు బయటకు వచ్చాక సోంపు ఇస్తారు. సోంపు, ఆ సోంపు తిన్న తర్వాత ఎవరికన్నా పొలతెనలు వచ్చాయా ఆలోచించి ఒకసారి గుర్తించుకోండి. ఆ రోజు ఆ సోంపు తిన్న తర్వాత ఏమైనా పొలతెనపు వచ్చిందా చూడండి. ఇంచుమించుగా ఎవరికి నో అనే వస్తుంది సమాధానం. ఎందుకు వస్తుందంటే ఆ సోంపు మనకి యాసిడ్స్ని తగ్గిస్తుందన్నమాట, ఎసిడిటీని రాకుండా చేస్తుందన్నమాట. అది సోంపుకి ఏంటంటే మామూలుగా ఇది యాక్చువల్గా ఇది హోటల్లో తిరుగుతుంది, కానీ ఈ ఆచారం అది ఏం చేశాను ఆయుర్వేదంలో సోంపుని అతిమధురం రెండు కలిపి తింటే ఎసిడిటీ తగ్గిస్తుంది అనమాట. అందుకని సోంపుకి అతిమధురం కొంచెం కాస్ట్లీ కాబట్టి వీళ్ళు పట్టి బెల్లం చిప్స్ పందారో అవి వేసి ఇస్తారన్నమాట. అవి తింటాం మనం. తినడం వల్ల ఆ ఎసిడిటీ తగ్గుద్ది. మామూలుగా అయితే ఇళ్లలో మీరు సోంపు ఒక 100 గ్రాములు, ఒక 25 గ్రాములు అతిమధురం, ఒక 50 గ్రాములు పట్టిక బెల్లం, మొత్తం మూడు కలిపి పొడి చేసి ఉంచుకొని భోజనం చేశాక కొంచెం చప్పరించనుకోండి, ఈ ఎసిడిటీ, పుల్లగా త్రేన్పులు ఇలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. ఇబ్బంది పడకుండా చప్పరించచ్చు అప్పుడప్పుడు, అలా చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా ఇంట్లో సోపు పడి మొక్కలు వచ్చాయనుకోండి, ఇలాగా మనకి ఎలాగా సోంపు రాదు, మనకి కొన్ని చోట్ల సోంపు గింజలు రావు. మొక్క వస్తుంది, పొలాది దాకా వస్తుంది, కానీ గింజ కొన్ని ప్రాంతాల్లో రాదు. కానీ మొక్క అయితే ఎక్కడైనా వస్తుంది. అందుకని అలా తీసి పడేయక్కర్లేదని. మీరు ఏ చారో పెట్టుకుంటున్నారు, అప్పుడు ఈ కొన్ని కొమ్మలు ఇలా కట్ చేసేసి అందులో వేసారనుకోండి, ఈ ఎసిడిటీ తగ్గుద్ది అనమాట. గ్యాస్ట్రిక్ అలా అంటే రాకుండా ఉంటే చారు కూడా చాలా ఫ్లేవరీగా టేస్టీగా బాగుంటుంది. కొత్తిమీర అది ఎలా వేసుకుంటాం, అలాగే సోంపు చారు అనమాట. సోంపాకు చారు, ఈ వాసన ఎంత బాగుంటుందో బాగుంటుంది చాలా. అలాగే చారు కూడా టేస్టీగా ఉంటుంది, ఈ ఎసిడిటీ రాకుండా ఉంటాయి అనమాట. అలా మనం చారులో అట్లా వేసుకోవచ్చు. మొక్క కూడా ఉపయోగమే. నమస్కారం.